హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక మా ఇంట్లో వినాయక చవితికి కొంచెం గారెల పిండి రుబ్బుకున్నాము. ఇక పులిహోర చేసుకుంటున్నాం. కొంచెం పులిహోర దానిలోనే పసుపు వేసి ఉడకపెట్టుకుంటున్నాను, తేలిగ్గా ఉండిద్దని చెప్పి. ఇక పిండి అయితే రుబ్బేసుకున్నాము. నూనె పెట్టుకొని గారెలు అయితే వేసేసుకుంటున్నాం. ఇక కొంచెం అంటే కొంచెమే వడపప్పు ఉంది ఇంట్లో, అది కొంచెమే నానేసాను కొంచెం వడపప్పు. ఇక ఇదేమో సేమియా అనమాట, ఇన్స్టెంట్ సేమియా. అది ప్రమోట్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. అసలు బాదాములు, జీడిపప్పులు, అన్ని రకాలు సేమియాలు, సగ్గుబియ్యం పొడి, అసలు అన్ని రకాలు ఉన్నాయండి దాంట్లో. ఎంత టేస్ట్గా ఉందంటే ఇది పదే 10 రూపాయలండి ప్యాకెట్. అసలు ఎంత బాగుందో, అది తాగితే చాలా బాగుంది. మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ కోడలు నాకు మొన్న చేసి ఇచ్చింది. ఇక నేను కూడా అడిగాను తెచ్చిపెట్టమని, ఉదయ్ని తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది ఇక్కడ చేసుకుంటున్నాము. ఇక మేమైతే పూజ అలాగే చేసుకుంటామండి. మట్టి వినాయకుని పెట్టుకుంటాం ప్రతి ఏడు. పెట్టి కలసం పెట్టి ఇక నాకు తోసినంతలో కాయలు అవి పెడతాము. ఈరోజు వర్షంగా ఉందని కాయలేం తెచ్చుకోలేదు. ఇక ఈ పొంగలి, కొంచెం గారెలు, పులిహోర, సేమియా, పానకం, వడపప్పు వీటి వరకు చేసుకున్నామండి. కుడుములు అవి ఇక ఎక్కువ చేసుకోలేదు. ఇక మా చెల్లెళ్ళని పిలిచాను. మా చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళ కోడలు, దీప్తి, దిత్య అందరూ వచ్చారు. వీళ్ళు ముగ్గురు వచ్చారు. ఇక చూడండి, మాకు బాల పేరంటాలన్నమాట. దాని అల్లరి అల్లరి కాదు, వాళ్ళమ్మ చీర వేసుకొని బాగా అంటుంది. ఎంత అల్లరి చేస్తుందో అది. బాగా భలే రెడీ అయిందండి, క్యూట్గా ఉంది కదా. లంగా జాకెట్ వేసుకొని వడ్రాణం పెట్టుకొని
చాలా బాగుంది దిత్య. ఇక మా పూజ అయితే అయిపోయింది. మంత్రాలు అవి చదువుకొని పూజ అయిపోయాక కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇక పొంగల్ అయితే తిందాం అనుకున్నాం. ఈ లోపు కిందకి వెళ్ళాం. కింద మా సెల్లార్లో ఇలా పెట్టారు వినాయకుడిని. మొన్న చెప్పాను కదా విగ్రహాలు తెస్తారని. వినాయకుడిని ఇలా పెట్టి పూజ అయితే బాగా జరిగింది. నేను వెళ్ళేటప్పటికే పూజ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. ఇక ప్రసాదాలు పెడుతున్నారు. నేనైతే ప్రసాదం తీసుకొని పైకైతే వచ్చేసాను. అక్కడ తినటానికి వర్షం పడుతుందిలే అని చెప్పి ఇక బాగా వర్షం పడుతుందండి. ఇక నేను పైకైతే వచ్చేసాను. ఇక మేము కూడా చేసుకున్నాం కదండి పూజ, అవి తినాలి కదా. ఇక ఏమీ చేసుకోలేదు, ఇక ఇవే సరిపోతాయి మాకు ఈ రోజంతా. బాయ్.